నాకు సుమారు రోజు ఒక ముప్పై నుంచి అరవై ఐదు డెబ్బై మెసేజ్లు వస్తాయండి నాకు కన్సల్టేషన్ కోసం, డౌట్స్ కోసం. అది కొంతమంది కాల్ చేస్తారు. దీంట్లో లేడీస్ గురించి చెప్తున్నానండి. అది వాళ్ళు పన్నెండేళ్ళ నుంచి పదహారు పద్దెనిమిది ఏళ్ళ మధ్య పెళ్ళిళ్ళు అయిపోయినాయి. ఇప్పుడు అంత వయసు ఎంత ఉంటుంది? ముప్పై రెండు నుంచి ముప్పై ఆరు ఉంటుందండి. ఇద్దరు పిల్లల తల్లులు, కొంతమంది ఇంటర్మీడియట్ బీటెక్లు కూడా చేసే పిల్లలు ఉన్నారు. జీవితం అంతా అయిపోయిందండి, డిప్రెషన్లో గడిపారండి, యాంగ్జైటీలో గడిపారండి, టెన్షన్లో. వయసు తెలియనప్పుడే పెళ్ళిళ్ళు అయిపోయినాయి. వీళ్ళు ఒక వయసు వచ్చేటప్పటికి పిల్లలు కూడా పెద్దవాళ్ళు అయిపోతున్నారు. ఇక్కడ ఏమవుతుంది, వీళ్ళు ఇప్పుడు ఆదాయాలు కానీ మరొకటి కానీ బీటెక్లు గీటెక్లు చదువుతుంటే ఆదాయాలు రావు, యాంగ్జైటీలు వచ్చేస్తున్నాయి, ఓసిడీలు వచ్చినాయి, డిప్రెషన్స్ వచ్చేస్తున్నాయి. ఇదేం బతుకు, ఇదే బతుకైనా అనే ఫీలింగ్ వచ్చేస్తుంది. ఆ బతుకుని ఛాలెంజ్ చేసి కొత్త లైఫ్ పొందాలంటే ఆలోచన విధానం మార్చుకోవాలి. ఇంక అయిపోయింది కదా అంతా, నీ మొక్క నీకేం తెలుసు అంటాడు మగుడు. మన ఇంటా వంట లేదు ఇటువంటి పనులు అంటారు. మీరు తప్పు చేస్తే ఇంటా వంట లేదు అనాలి. మీ కాళ్ళ మీద మీరు నిలబడడం వల్ల మీకు యాంగ్జైటీ టెన్షన్స్ తగ్గుతాయండి. మీ సొంత డబ్బు మీరు సంపాదించడం వల్ల మీకు ఆత్మగౌరవం పెరుగుతుంది, ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. చాలామంది ఓసిడి పేషెంట్ ట్రీట్మెంట్ తీసుకోకుండా ఎందుకు వెళ్ళిపోతున్నారంటే ఆ జబ్బు దాని కుటుంబ సభ్యులు తెలియడం ఇష్టం ఉంటుందండి. పెళ్లి కాకముందు అమ్మా నాన్నకి తెలియడు, పెళ్ళి అయిన తర్వాత మొగుడు గిగుడు అంటే నాకు ముందే తెలుసు నీకు పిచ్చుందని అంటాడేమో భయం అండి. కాళ్ళకి దెబ్బ తగిలితే ఎలా హాస్పిటల్కి వెళ్తామో, మైగ్రేన్ తలనొప్పి వస్తే ఎలా వెళ్తామో, కళ్ళ జోడ ఎంచుకోవడం టెస్ట్ ఎలా వెళ్తాం, టీత్ ప్రాబ్లం డెంటల్ ప్రాబ్లం వస్తే ఎలాగ వెళ్తామో, చెవులు ప్రాబ్లం వస్తే ఎలాగ వెళ్తామో, హార్ట్ ప్రాబ్లం వెళ్తే ఎలా వెళ్తాం, సైకాలజీకి సంబంధించిన మానసిక సమస్యలు వస్తే కూడా అంతే. నా కళ్ళ ముందు ఇప్పుడు పెళ్లి చేసుకునే వయసు వచ్చిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఇరవై ఏళ్ళు పద్దెనిమిది ఏళ్ళ క్రితం పెళ్ళిళ్ళు అయిపోయినాయండి. ఇంకా జీవితం ఏముంటుంది చెప్పండి, ఏముంటుంది లైఫ్? వాళ్ళకి సైకలాజికల్ ప్రాబ్లమ్స్ ఎందుకు రావు? యాంత్రికమైన జీవితం ఎందుకు రాదు? హార్మోనల్ ప్రాబ్లమ్స్ ఎందుకు రావు? కుటుంబంలో వచ్చే సమస్యలకు పరిష్కరించే శక్తి పోయి దేవుడా దేవుడా తిరుమల దేవుడు అని చెప్పేసి కార్తీక మాసాలు ఆ పూజలు ఈ పూజలు అని చెప్పేసి అలా ఉండిపోతారు. దానివల్ల మనశ్శాంతి వస్తుంది. ఎందుకు రాదు? పూజ చేసుకోవడం వల్ల కూడా మనశ్శాంతి వస్తుంది. పరిష్కార శక్తి అంటే మనం ప్రయత్నించాలి. ప్రతి ప్రాబ్లంకి ఒక పద్ధతి ఉంటుంది, ఆ ప్రాబ్లం పద్ధతిలో వెళ్ళాలి. చాలామంది సమస్యలతో ఉన్నారు. చాలామంది ఈ మధ్యకాలంలో ఒక అమ్మాయి ఉంది, రియల్ ఎస్టేట్లో జాబ్ చేస్తుంది, సినిమా ఇండస్ట్రీలో కూడా ట్రై చేసుకుంటుంది. నాలుగు నెలల క్రితం హస్బెండ్ చచ్చిపోయాడండి. I T industry intermediate చదువుతున్న ఇద్దరు అమ్మాయిలు ఉన్నారండి, ఏజ్ థర్టీ టూనే. ఇంకొకరు ఉన్నారు, జీవితంలో ఇంకా అన్ని కష్టాలు వచ్చేస్తున్నాయి ఆవిడకి. వాళ్ళ ఆయన ఐదారేళ్ళ క్రితం యాక్సిడెంట్లో చచ్చారు. ఆవిడకి థర్టీ ఇయర్సే, కానీ ఇద్దరు పిల్లలు, పన్నెండేళ్ళకే పెళ్ళి అయిపోయింది. ఇద్దరు పిల్లలు కూడా ఒకరు ఇంటర్మీడియట్, ఒకరు బీటెక్ అని.
Thirty one years. విపరీతమైన భయాలు వచ్చేసినాయి. ఇంకొకరు ఉన్నారండి, త్రీ ఫోర్ మంత్స్ బ్యాక్ ఇంకొకరు చనిపోయారండి. మొగుళ్ళు తాగుడు వల్ల కావచ్చు, ఆరోగ్య సమస్యల వల్ల కావచ్చు, సిగరెట్లు కాల్చడం వల్ల కావచ్చు, చిన్న వయసులోనే చచ్చిపోతున్నారండి. మొగుళ్ళకి పిల్లలకి మధ్య వయసు సుమారుగా తొమ్మిది నుంచి ఎనిమిది నుంచి పదిహేను ఏళ్ళు గ్యాప్ ఉన్న వాళ్ళు చాలామంది ఉన్నారండి. వీళ్ళు పిల్లలుగా ఉన్నప్పుడు పెళ్ళిళ్ళు అయిపోతున్నాయి, మొగుళ్ళు పెద్దోళ్ళు అయిపోతున్నారు, వీళ్ళు వీళ్ళు పిల్లలు తల్లులు అయిపోయి వీళ్ళు కూడా ముసలితనం వచ్చేస్తుంది. యాక్చువల్గా ఇప్పుడు బీటెక్లు ఎంటెక్లు చేసిన వాళ్ళు వయసులో పెళ్లి చేసుకునే వయసుకి ఇద్దరు పిల్లల తల్లులు అయిపోయి వాళ్ళు ఒకరు బీటెక్ ఒకరు ఇంటర్మీడియట్ చదివే పొజిషన్కి వస్తుంది. నేను విన్నాను, నేను ఉన్నాను అనేది మర్చిపోకండి. మీ ఆలోచనలు సరిగ్గా ఉండాలి, మీరు ఆరోగ్యంగా ఉన్నారో తెలియదు, దానికి కారణం ఏంటో విశ్లేషించుకోవాలి. మీకు ఎమోషనల్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి, టెన్షన్స్ ఉన్నాయి, భయాలు ఉన్నాయి, యాంగ్జైటీ ఉన్నాయి. నేను అనుకున్న జీవితం వేరు, జరుగుతున్న జీవితం ఉంటుంది. ఇప్పుడు కూడా మీరు అనుకుంటే, మీరందరూ రీల్స్ చూస్తున్నారు, వాట్సాప్లు చూస్తున్నారు, అన్నీ చూస్తున్నారు అంటే అర్థం మీకు బేసిక్ నాలెడ్జ్ ఉందని అర్థం. మీరు అనుకుంటే మీరు మీ కాళ్ళ మీద మీరు నిలబడచ్చు. ఇప్పుడు మీరు అనుకుంటే ఇప్పుడు కూడా అంబేద్కర్ ఓపెన్ యూనివర్సిటీలో చదువుకోవచ్చు. మీరు అనుకుంటే మీ జీవితాన్ని మీరు మలుచుకోవచ్చు. మీకున్న మానసిక శారీరక సమస్యల కారణం మీలో మీరు కుమిలిపోవడం కావచ్చు. ఆ కుమిలితనాన్ని తగ్గించుకుని నేను బోల్డ్ అండ్ వీడియోలో చెప్పిన పద్ధతులు కానీ పాటిస్తే మీరు మెంటల్గా, ఫిజికల్గా, ఎమోషనల్గా ఫిట్ అవుతారు. ఇప్పుడు ప్రయత్నిస్తే చదువుకోగలరు. మీరు ప్రయత్నిస్తే ఒక ఒక ఆవిడ ఈ మధ్య ఉంది, వాళ్ళ కూతురు ఈ ఇద్దరు కలిపి ఒకేసారి గ్రూప్ టూకో గ్రూప్ త్రీకో సెలెక్ట్ అయ్యారండి. తల్లి కూతురు ఇద్దరు కూడా. తల్లి కూతురుతో పాటు చదువుకుందండి, ఇప్పుడు చదువు అయిపోయింది, ఇప్పుడు కూతురుతో పాటు చదువుకోండి. కూతురికి ఇద్దరికి group two, group three, group లాంటి ఎగ్జామ్స్ ఒకేసారి పోస్టింగ్లు వచ్చినాయండి. జీవితం అయిపోయింది అనుకుంటే అది స్కేర్సిటీ అండి. ఇంకా మిగిలి ఉంది అనుకుంటే అది అబండెన్స్. అబండెన్స్ మెంటాలిటీ పెంచుకోండి. ఇంకా మిగిలే ఉంది, ఇప్పుడు నుంచి రీస్టార్ట్ చేయండి. ఇంకొక యాభై ఏళ్ళు మీరు ఆనందంగా, ఆరోగ్యంగా, సంతోషంగా బతుకుతారు. నాకు అన్ని కష్టాలు వచ్చేసి నా బతికింతే, మా తల్లిదండ్రులు వదిలించుకోవడం కోసం నన్ను పెళ్లి చేసుకోవడం వాళ్ళని వీళ్ళని తిట్టడం కాదండి. దీనికి కారణాలు విశ్లేషించద్దు. మీరు సక్సెస్ అవడానికి ఏం క్వాలిటీస్ కావాలో అది చేయండి. ఆరోగ్యంగా ఉండటానికి ఏం కావాలో నా వీడియోలో ఉంది, ఆ విధంగా చేయండి. సంపాదించడానికి ఏం కావాలో అది కూడా సంపాదించే మార్గాలను చాలా వీడియోలో చెప్పాను, ఆ విధంగా చేయండి. పిల్లలు బాగా పెంచడానికి ఏం కావాలో అది. నేను ఎలా ఉండడం వల్ల ఎలాగైపోయాను, ఎలా ఉండడం అయిపోయాను చెప్పేసి గతంలో జరిగిన ఇన్సిడెంట్ల కారణంగా నేను ఇలా ఉన్నానని చెప్పేసి విశ్లేషించుకుని ఏడుతూ కూర్చోవడం వద్దు, సెల్ఫ్ వద్దు, ఒకరి జాలి కోసం ప్రయత్నించొద్దు, జాలీగా ఉండండి. ఇక్కడ నుంచి రీస్టార్ట్ చేయండి. Restart from zero, where you are, where you left. ఎక్కడ వదిలేసారు అక్కడి నుంచి మొదలు పెట్టండి.
మీకు ఏ స్థితి అంటే ఆ స్థితి నుంచి మొదలు పెట్టండి. మీరు ఏ వయసు ఉంటే ఆ వయసు మొదలు పెట్టండి. ఆరోగ్య సమస్యలు తగ్గుతాయి, ఆర్థిక సమస్యలు తగ్గుతాయి, పిల్లలు బాగుంటారు, మొగుడు బాగుంటారు, అందరూ బాగుంటారు. ముందులే మంచి కాలం ముందు ముందుగా అనేది ఊరికి నేను చెప్పడం లేదు. జరిగింది అయితే జరిగింది, జరిగిందంతా మన మంచి కానీ ఆపి జీవితంలో వెనకబడిపోద్దండి. జరిగింది అయితే జరిగింది, జరిగింది మన మంచి కానీ రీస్టార్ట్ చేయండి లైఫ్ని. దెబ్బకి మీ మొగుల కంటే మీరే ఎక్కువ సంపాదిస్తారు. మేహునా I'm there, నేనున్నాను. ఇటువంటి మంచి మంచి కంటెంట్ కోసం గ్రో హెల్తీ వెల్తీ వైజ్ అనే యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. డాక్టర్ క్రాంతికార్ అనే యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కామెంట్ బాక్స్లో మీ అనుభవాన్ని కామెంట్ చేయండి. Bye, I love you all.